అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వరస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ చదువులో కొంత పురోగతి కనిపిస్తుంది, కానీ ఏకాగ్రత లేకపోవడం వల్ల ముఖ్యమైన అంశాలు జారిపోయే ప్రమాదం ఉంది. ఆర్థికంగా కొంత స్థిరత్వం కనిపిస్తుంది, కానీ అనవసరమైన ఖర్చుల వల్ల బడ్జెట్ అడ్డంగా తిరిగిపోయే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి, కానీ చిన్న చిన్న విషయాలపై అపార్థాలు పెరిగి గొడవలకు దారితీస్తాయి. స్నేహితులతో మీ సంభాషణలు ఆనందంగా ఉంటాయి, కానీ కొందరు మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం చేయవచ్చు. దాంపత్య జీవితంలో ప్రేమ, అవగాహన పెరుగుతాయి, కానీ పాతగాయాల గురించి మాట్లాడడం వల్ల అసౌకర్య పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది, కానీ నిద్రలేమి లేదా జీర్ణక్రియ సమస్యలు మీని బాధించవచ్చు. అధికారులతో మీ సంబంధాలు సజావుగా ఉంటాయి, కానీ ఓ చిన్న తప్పు పత్రం మీ ప్రగతిని ఆపేస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు మీలో లోతుగా నాటుకుంటాయి, కానీ అతి ఆశలు మీ మనస్సును అస్థిరం చేస్తాయి.
ఆనందం మీ జీవితంలో చిన్న చిన్న సందర్భాల ద్వారా వస్తుంది, కానీ ఆశలు ఎక్కువైతే నిరాశ మీద పైగా ఉంటుంది. ఆఫీసులో మీ పనితీరు ప్రశంసలందుకుంటుంది, కానీ సహోద్యోగుల ఈర్ష్య మీకు ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలలో పాల్గొనడం మీకు కొత్త అవకాశాలు తెస్తుంది, కానీ సరైన సమయానికి చేరుకోకపోవడం వల్ల ప్రయోజనం కోల్పోతారు. క్రీడలలో మీ ఉత్సాహం పెరుగుతుంది, కానీ అధిక ఉత్సాహం వల్ల గాయపడే అవకాశం ఉంది. గొడవలు చిన్నవిగా మొదలవుతాయి, కానీ ఆగ్రహం అదుపు తప్పితే పెద్ద సమస్యలుగా మారతాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, కానీ అతి జాగ్రత్త వల్ల మీరు అవకాశాలను కోల్పోతారు. తప్పులు చేయడం సహజం, కానీ అదే తప్పు మళ్లీ మళ్లీ చేయడం మీ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. ధైర్యం మీకు కొత్త దారులు తెరుస్తుంది, కానీ అతి ధైర్యం ప్రమాదాలకు దారితీస్తుంది. నమ్మకం మీ బలం, కానీ తప్పుడు వ్యక్తులపై నమ్మకం మీని నష్టపరుస్తుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది, కానీ అహంకారం
మీ ప్రతిష్టను దెబ్బతీస్తోంది. వ్యవహారిక నైపుణ్యాలు మీకు సహాయపడతాయి, కానీ అతి చాలకత్వం వల్ల ఇతరులు మిమ్మల్ని నమ్మరు. సంస్కృతి మీ జీవితాన్ని సమృద్ధిగా చేస్తోంది, కానీ పాత ఆచారాలకు అతిగా బద్దులైతే కొత్త ఆలోచనలకు అవకాశం లేదు.
ప్రేమ సంబంధాలలో కొత్త ఆశలు మొలకెత్తుతాయి, కాని అవాస్తవిక ఆశలు మీన్ని నిరాశకు గురిచేస్తాయి. సమావేశాలు మీకు కొత్త సంబంధాలు తెస్తాయి, కాని సరియైన వ్యక్తులతో కలవకపోతే సమయం వృధా అవుతోంది. సృజనాత్మకత మీ ఆలోచనలను ప్రకాశవంతం చేస్తోంది, కాని ఆలస్యం వల్ల మీ ఆలోచనలు ఇతరులకు చేరిపోతాయి. పరిశ్రమలలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి, కాని సరియైన సమాచారం లేకపోవడం వల్ల నష్టాలు ఉండవచ్చు. ప్రేరణ మీలో నుంచి వస్తోంది, కాని బయటి పరిస్థితులు మీ ఉత్సాహాన్ని కొట్టిపారేస్తాయి. పర్యటనలు మీకు కొత్త అనుభవాలిస్తాయి, కాని రొటీన్ ప్లాన్లు మారడం వల్ల ఇబ్బందులు ఉంటాయి. ప్రతిభాభివృద్ధికి ఇది మంచి సమయం, కాని సరియైన మార్గదర్శకత్వం లేకపోతే మీ ప్రతిభ దాచిపోతుంది. వ్యక్తిత్వం మీ గుర్తింపును పెంచుతుంది, కాని అతి ప్రదర్శన వల్ల ఇతరులు మిమ్మల్ని తేలికగా తీసుకుంటారు. గత ఫలితాలు మీకు పాఠాలు నేర్పుతాయి, కాని గతంలోనే చిక్కుకుంటే భవిష్యత్తు కనిపించదు. సామాజిక సంబంధాలు బలపడతాయి, కాని అసత్యాలు మీ సంబంధాలను బలహీనపరుస్తాయి. వ్యక్తిగత అభివృద్ధికి ఇది అనుకూల సమయం, కాని స్వీయ విమర్శ లేకపోతే మీరు అభివృద్ధి చెందరు. సంక్షేమం మీ జీవితంలో కొంత స్థిరత్వాన్ని తెస్తుంది, కాని ఆర్థిక ఒత్తిడి మీ సంక్షేమాన్ని దెబ్బతీస్తుంది. కెరియర్లో కొత్త అవకాశాలు కనిపిస్తాయి, కాని సరైన నిర్ణయం తీసుకోకపోతే మీ ప్రగతి ఆగిపోతుంది. మనోభావాలు స్థిరంగా ఉంటాయి, కాని అంతర్గత భయాలు మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. శాంతి మీ మనస్సును తాజాగా ఉంచుతుంది, కాని బయటి గందరగోళం మీ శాంతిని భంగపరుస్తుంది. సంకల్పం మీ లక్ష్యాలను సాధించడానికి సహాయపడుతుంది, కాని సంకల్పాలు మారుతూ ఉంటే విజయం దూరమవుతుంది. నెట్వర్కింగ్ మీకు కొత్త అవకాశాలు తెస్తుంది, కానీ అసలైన సంబంధాలు లేకుండా కేవలం కనెక్షన్లు మాత్రమే ఉంటే ప్రయోజనం లేదు. చట్టపరమైన సమస్యలు తలెత్తవచ్చు, కానీ సరైన సలహా తీసుకోకపోతే పరిస్థితి దిగజారుతుంది. పర్యటనలు మీకు కొత్త దృక్పథాలు ఇస్తాయి, కాని సరైన ప్లానింగ్ లేకపోతే పర్యటన వృధా అవుతుంది. ఇంటి సంస్కరణలు మీ జీవన ప్రమాణాన్ని పెంచుతాయి, కానీ అధిక ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీస్తాయి. పని ఒత్తిడి మీని బాధిస్తుంది, కానీ సరైన సమయ నిర్వహణ లేకపోతే మీ ఆరోగ్యం దెబ్బతడుతుంది. ఆధ్యాత్మిక యాత్ర మీ ఆత్మకు శాంతిని ఇస్తుంది, కానీ అహంకారంతో ఆధ్యాత్మికతను ప్రదర్శిస్తే అది నిజమైన శాంతిని ఇవ్వదు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. మీ అదృష్ట రంగు పచ్చని ఆకుపచ్చ. పరిహారంగా ఉదయం నీటిలో కొద్దిగా తులసి ఆకులు వేసి తాగండి. మంత్రంగా ఓం శ్రీ వెంకటేశాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.